హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ చలికాలంలో అంటే ఈ శీతాకాలంలో ఖచ్చితంగా తినాల్సినటువంటి ఆకుకూర గురించి మరియు దీన్ని ఎందుకు తినాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. సో నార్మల్గా ఈ చలికాలంలో అనేక ఇన్ఫెక్షన్లు, అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. చలికాలంలో మెయిన్గా చూసినట్లయితే అజీర్ణం, తిన్నది సరిగా జీర్ణం కాకపోవడం, గ్యాస్, పొట్ట ఉబ్బరం, కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు, వీటితో పాటుగా పాతకాలం ఒళ్ళు నొప్పులు అంటే ఎప్పుడో పడి తగిలినటువంటి నొప్పులు, బాడీ పెయిన్స్ మళ్ళీ లేవడము, వీటితో పాటుగా చర్మ వ్యాధులు అధికం కావడం, చర్మం పొడి బారడం వంటి అనేక శీతాకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటన్నిటికీ చెక్ పెట్టే ఆకుకూరనే ఈ మెంతాకు కూర. వీటిలో శరీరానికి అవసరమైన ఖనిజ లవణాలు భాస్వరం, పొటాషియం, సోడియం, జింక్, కాల్షియం, ఇనుము, వీటితో పాటుగా విటమిన్లు అయినటువంటి ఏ, బి, సి, కే ఈ విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మరియు ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు కూడా అధికం. వీటిలో ఉండే పీచు పదార్థం జీవక్రియను పెంచుతుంది. దీనివల్ల చలికాలంలో కలిగేటటువంటి అజీర్ణము, తిన్నది సరిగా అరగకపోవడము, గ్యాస్, పొట్ట ఉబ్బరం, కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు అతి సులువుగా రాకుండా కాపాడుకోవచ్చు. ఈ ఆకుకూరను తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచడానికి ఉపయోగించుకోవచ్చు. మరియు టైప్ 2 డయాబెటీస్ సమస్యను తగ్గించుకోవడానికి కూడా ఈ ఆకు అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. వీటిని ఈ చలికాలంలో తీసుకోవడం వల్ల నేను మీకు ముందే చెప్పినట్టుగా చర్మ వ్యాధులు రాకుండా, ఒళ్ళు నొప్పులు రాకుండా బాడీని కాపాడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.